Hi అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ Aruna. Welcome back to GV natural vlogs. ఇవాళ నేనైతే కంప్లీట్ మార్నింగ్ వ్లాగ్ అయితే మీకు చూపించాలనుకుంటున్నానండి. నేను ఏం చేస్తాను ఏంటి అని చెప్పి అనేది. ఈ వర్షాల వల్ల నిద్ర అయితే లేటుగా లేసాము. ఎందుకంటే ఎక్కువ చలి ఉండడం వల్ల టైం కూడా తెలియట్లేదు. చాలా లేటుగా అయితే నిద్ర లేచామన్నమాట. నిద్ర లేచిన తర్వాత ఫేస్ వాష్ చేసుకొని బయటంతా చిమ్మేసి కడుగుతున్నాను అనమాట. చాలా టైం అయితే పట్టద్ది. బయట చిమ్మి కడిగే లోపల ఒక half an hour or 45 minutes అయితే పట్టద్ది మొత్తం కడిగేసరికి. నిన్న కూడా ఇంతే నీట్గా కడుక్కొని ముగ్గేసుకున్న తర్వాత 11:30కి అలాగ వర్షం పడింది. బట్టలన్నీ ఆరేసుకున్నాము, మొత్తం తడిచిపోయాయి. చిమ్మేసి అయిపోయి ముగ్గురాలు తీసుకొద్దాము అనేసరికి ఇంకా వాటర్ ఉన్నాయని చెప్పి పాప అయితే చిమ్మింది. ఇంకా తులసి కోట దగ్గర అయితే చిన్న ఫ్లవర్ అనేది వేసేసాను. నేను ముగ్గేస్తా ఉంటే మా పాప వీడియో తీస్తుంది అనమాట. తనకు తీసేది రాక అదే వేళ్ళు కనిపిస్తూ ఉన్నాయి తనవి. తులసి కోట దగ్గర అయితే ముగ్గు అయిపోయింది కదా, ఇప్పుడు వాకిలి ముందు అయితే వేస్తున్నాను. 10 డేస్ పైనే అయిపోయింది సూర్యుడిని చూడడము, ఇవాళ చూస్తున్నాము ఉదయాన్నే. నేను లాంగ్ లెంత్ వీడియో చేసి చాలా రోజులు అయిపోయింది, నియర్లీ 1 మంత్ అవుతుంది. నాకు ముగ్గులు వేయడం చాలా ఇష్టము. చిన్నప్పుడైతే నన్ను అమ్మ కొట్టి మరీ ముగ్గులు నేర్పించింది. కానీ ఇప్పుడు అంత టైం ఉండట్లేదు. పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పంపించుకొని నేను రెడీ అయ్యి తర్వాత షాప్కి వచ్చేసరికి టైం అనేది సరిపోవట్లేదు అనమాట. అందుకని చెప్పి నేను చిన్న చిన్న ముగ్గులే వేస్తున్నాను. టైం సరిపోవట్లేదు అని అంటున్నావు, నువ్వెందుకు ఇంక వీడియోలు చేయడము అని చాలామంది అనొచ్చు. కానీ ఇప్పటి రోజుల్లో పిల్లలకి అన్నీ మనం అందించాలి అని అంటే పేరెంట్స్ ఇద్దరూ కష్టపడితేనే 100% కాకపోయినా ఏదో ఒక 80% అయినా వాళ్ళకి మనం నచ్చినట్టు చేయగలుగుతాం అనమాట. వర్షాల వల్ల ఈ మధ్య మేడ మీదకే వెళ్ళలేదు. చెట్లు ఎలా ఉన్నాయని చెప్పి చూసేదానికైతే వచ్చాను. మా చెట్టుకి 2 గులాబీ మొక్కలు అయితే వేస్తున్నాయి. అలాగే బెండకాయల చెట్లు అనమాట. ఈ మధ్య వర్షాల వల్ల చెట్లకి బెండకాయలు అయితే కోయలేదు. చూడండి చాలా కాయలు అయితే వచ్చాయన్నమాట. ఒక వంకాయ కూడా వచ్చింది. వచ్చాయి అని అంటే కాసాయి అనమాట. ఇంకా పిల్లల్ని స్కూల్కి అయితే రెడీ చేస్తుంది అమ్మ, జడలు వేసేసి నేను ఇంక ఇల్లులో చిమ్మేస్తున్నాను. ఏంటో ఇద్దరు పాపలు అయితే ఉన్నారు కానీ నాకు జడలేసేదైతే రాదు. అమ్ముండు బట్టి అన్నీ చేస్తుంది వాళ్ళకి. చిన్న పాపకి ఆయిల్ పెడుతుంది. చాలా రోజులైంది తలస్నానం చేసి. ఈ మధ్య వర్షాలు కదా, తడిస్తే జలుబు చేస్తుందని ఆయిల్ పెట్టలేదన్నమాట. ఇవాళ అయితే ఆయిల్ పెడుతుంది అమ్మ. పైన చూడండి క్లైమేట్ అయితే చాలా బాగుంది, మబ్బులేసింది. కానీ బట్టలు అయితే కొన్ని ఆరలేదని చెప్పాను కదా, అవి ఆరేద్దామని మిద్ది మీదకి వచ్చాను. ఈ బట్టలే కాదండి, ఇంకా చాలా బట్టలు ఉన్నాయి కింద ఉన్నాయి. అవన్నీ వెళ్ళి తీసుకొని వచ్చి మళ్ళీ పైన మేడ మీద అయితే ఆరబెట్టాలి. ఈరోజైతే వాషింగ్ మిషన్కి బట్టలు కూడా వేయలేదు, ఎందుకంటే ఇవే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవి ఆరితే చాలు, తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఒక తాడు నిండా అయితే సరిపోయిందనమాట. మళ్ళీ ఇంకో తాడైతే మా తమ్ముడు కడుతున్నాడు. మా ఇంటి చుట్టూ చాలా గ్రీనీగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. చెట్లు అదంతా కూడా పచ్చగా, ఇల్లులు తక్కువ ఉంటాయి.
తాడు కడితే వాడు అది నాకు అందలేదు, ఎగిరెగిరేసా అనమాట. అది మొత్తం తెగిపోయింది. మళ్ళీ అయితే కట్టారు వచ్చి. తర్వాత అన్నీ ఆరేసి వచ్చాము. ఈ లోపల అమ్మ వంట అయితే రెడీ చేసి, చిన్న చేపలు ఉంటాయి కదా, అవి నిన్న మా మామయ్య తీసుకొచ్చారనమాట. అది ఇవాళ అయితే అమ్మ కర్రీ చేసింది, చాలా బాగుంటుంది ఆ కర్రీ. పిల్లలైతే స్కూల్కి రెడీ అయ్యి వెళ్ళిపోయారు. ఇంకా నేను రెడీ అవ్వాలి. ఈ గ్యాప్లో అయితే నేను టీ తాగేసాను అనమాట. టీ తాగేసి ఇంక బ్రష్ చేసుకుంటున్నాను. పిల్లలు రెడీ అయిపోయారు, ఇంకా నాకు టైం లేదు, ఇంక నేను రెడీ అవ్వాలి ఫాస్ట్ ఫాస్ట్గా. ఆ చేపల కూర చేసేది నాకు రాదు కాబట్టి ఇవాళ అమ్మ వంట చేసింది. ఎక్కువ అమ్మే చేస్తుంటుంది, అప్పుడప్పుడు నేను చేస్తాను అనమాట కర్రీస్. ఇంక నేను స్నానం చేసేసి జడ అయితే వేసేసుకున్నాను. మనం మన మొహానికి ఒక ఫెయిర్ లవ్లీ తప్ప ఇంకేం పూయమన్నమాట. అందుకే మనం ఇంత అందంగా ఉంటాము. ఇవాళ ఇంకా నాకు పని కొంచెం చాలా తక్కువగా ఉంది, ఎందుకంటే అమ్మే అన్నీ చేసేసుకునింది. అమ్మ చాలా ఎర్లీగా నిద్రలేస్తుంది, నేనైతే లేటుగా లేస్తాను. అంతే అండి, చూసారు కదా. ఇంక నేనైతే రెడీ అయిపోయాను. ఇంక రెడీ అయిపోయి బాక్స్ అయితే పెట్టుకోవాలి, లంచ్ బాక్స్. టిఫిన్ కూడా ఈరోజు నేను బాక్స్కే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక నేను షాప్కి అయితే బయలుదేరుతున్నాను, అమ్మకి చెప్పేసి వెళ్తున్నాను. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని.
ఇదే అనమాట నా మార్నింగ్ వ్లాగు.